నమస్తే, welcome to beauty of life 100 YouTube channel. Grapes ద్రాక్ష పళ్ళని ఎలా క్లీన్ చేసుకోవాలి, ద్రాక్ష తోటలకు ఎన్నో మందులు కొడుతుంటారు కదా, వాటి నుంచి గ్రేప్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ నిండా నీళ్లు తీసుకొని అందులో క్రిస్టల్ సాల్ట్ వేయాలి. ఒక స్పూన్ నిండా క్రిస్టల్ సాల్ట్. రాళ్ళ ఉప్పు లేకపోతే నార్మల్ ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ద్రాక్ష పళ్ళ గుత్తిని మొత్తం అందులో ఉంచి ఒక 15 నిమిషాలు నాననివ్వాలి. ద్రాక్ష పళ్ళని గుత్తి నుంచి వేరు చేయకూడదు. అలాగే ఒక 15 మినిట్స్ 15 నిమిషాలు నాననివ్వటం వల్ల దానిపైన ఉన్న కెమికల్స్ పోయి క్లీన్ అవుతాయి. 15 నిమిషాలు నానిన తర్వాత ఇంకొక బౌల్లో మంచినీళ్ళు తీసుకొని ఇప్పుడు గ్రేప్స్ని గుత్తి నుంచి వేరు చేయాలి. వేరు చేసి ఆ బౌల్లో వేసి ఒక 5 నిమిషాలు నాననివ్వాలి. 5 నిమిషాలు నానిన తర్వాత ఇప్పుడు గ్రేప్స్ని నీళ్ళలోంచి తీసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనము గ్రేప్స్ని తినటానికి రెడీ అవుతాయి. ఇంత ప్రాపర్గా క్లీన్ చేసుకుంటే మంచిదండి. ప్రాపర్గా క్లీన్ చేసుకోకపోతే గొంతులో అనీజీగా ఉంటుంది. ఇప్పుడు మనం క్లీన్ చేసేదంతా పైన ఉన్న పెస్టిసైడ్స్ని మాత్రమే క్లీన్ చేస్తున్నాము. ఇప్పుడు గ్రేప్స్ మొత్తం క్లీన్ అయిపోయి చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. ఇలానే సేమ్ పద్ధతిలో మనం గ్రీన్ గ్రేప్స్ని కూడా క్లీన్ చేసుకుందాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే beauty of life 100 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.